Ashok the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.
ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా కావలి టీడీపీ కార్యాలయంలో మహిళా దినోత్సవ వేడుకలు శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కావలి నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ పలు అనుబంధ సంఘాల మహిళలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కావలి అసెంబ్లీ టీడీపీ అభ్యర్థి కావ్య క్రిష్ణారెడ్డి పాల్గొన్నారు. కేక్ ను కట్ చేసి మహిళలకు పంచి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా కావ్య క్రిష్ణారెడ్డి మాట్లాడుతూ మహిళల కోసం తెలుగుదేశం పార్టీ విశేషంగా కృషి చేసిందన్నారు. మహిళలకు రిజర్వేషన్లు, మహిళల పేరు మీదనే పథకాలు ఇవ్వడం జరిగిందన్నారు. ఓర్పు, సహనం కలిగిన వారు మహిళలు అని అన్నారు. మహిళలకు చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన పథకాలను ఈ సందర్భంగా గుర్తు చేశారు. బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ పేరుతో మహిళలు ఉచితంగా సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇవ్వడం, బస్సులో ఉచిత ప్రయాణం కల్పించడం జరుగుతుందన్నారు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళలకు నెలకు పదిహేను వందల రూపాయలు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. తెలుగు మహిళా రాష్ట్ర కార్యదర్శి పోతుగంటి అలేఖ్య మాట్లాడుతూ చంద్రబాబు ఆశీస్సులతో రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు నేను కావలి మున్సిపల్ చైర్పర్సన్గా పనిచేయడం జరిగిందన్నారు. మహిళలకు టీడీపీ ఇస్తున్న గౌరవానికి నిదర్శనం నేను అని తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని టీడీపీ అనుబంధ పలు విభాగాల మహిళలు వెంగళశెట్టి కళ్యాణి తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా ఈరోజు ప్రతి ఒక్క పండుగ కానివ్వండి, అదేవిధంగా పార్టీలకు అతీతంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు మరి అందరూ కూడా మాకందరికీ కూడా మహిళలకి ఒక స్థానాన్ని కల్పించి కావలి పట్టణ మున్సిపాలిటీ మున్సిపల్ చైర్పర్సన్గా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నేను చైర్పర్సన్గా ఎన్నుకోవటం, నన్ను ఎన్నుకోవటం, ఈ కాక మా సహచర కౌన్సిలర్లు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీ మహిళలందరూ కూడా స్వచ్ఛందంగా ఇంట్లో ఒక ఒక మహిళ బయటకు వచ్చిందంటే ఇంట్లో ఫ్యామిలీ సపోర్ట్ ఎంతో ఉంటుంది. ఆ ఫ్యామిలీ సపోర్ట్ మొత్తం మాకు ఉంది అని అంటే ఈరోజు మేము ముందుకొచ్చి పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరం కూడా మేము తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చేదానికి కృషి చేస్తున్నాం. అట్లాంటిది ఒక మహిళ వెనకాల ఒక మగవాళ్ళందరూ ఖచ్చితంగా ఉంటారు, ఫ్యామిలీ ఎప్పుడూ ఉంటుందని చెప్పని తెలియజేస్తున్నాను. అదే మహిళ లేకపోతే ఏదీ లేదు. అట్లాంటిది ఈరోజు ఒక మహిళగా జన్మించటం, ఒక మహిళగా ఒక స్ఫూర్తిదాయకంగా ప్రతి ఒక్కరం కూడా అందరం ముందుంటున్నామని చెప్పని తెలియజేస్తున్నాం. ఈరోజు కావలి పట్టణ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ మహిళలందరికీ కూడా మరియు ప్రపంచవ్యాప్తంగా మహిళా దినోత్సవ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా అందరికీ మహిళలందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
శివుని పక్కన ఒక దేవతగా చూపించడం ఆచారంగా ఉంది. శివుడు గంగని నెత్తిన పెట్టుకున్నాడు, సీతాదేవిని హృదయంలో దాచుకున్నాడు, నారాయణుడు లక్ష్మీదేవిని వక్షస్థల పైన నింపుకున్నాడు. అంటే స్త్రీకి ఉన్నటువంటి ప్రముఖమైనటువంటి స్థానం ఏంటిదో మనకు అర్థమవుతుంది. ఈరోజు మనం చదివే మనం నడిచే నడక నడకని నయనతో పోలుస్తారు, వినేటువంటి దాన్ని శ్రావణితో పోలుస్తారు. ప్రతి ఒక్క దానికి మహిళా పేరే వస్తుంది. నదికి కానీ, నాట్యానికి కానీ, వినడానికి కానీ ప్రతి ఒక్కటి కూడా మహిళల పేరుతో వస్తుందంటే మహిళలకు ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు అన్నీ కూడా చాలా గొప్పవి కాబట్టి చరిత్రలో మహిళలకు ప్రత్యేక స్థానం ఇవ్వడం కూడా జరిగింది. ఈ రోజున తల్లిగా, చెల్లిగా, అక్కగా, అమ్మగా, నానమ్మగా, అమ్మమ్మగా ఎన్ని అవతారాలు ఎత్తినా ప్రతి సందర్భంలోనూ ఓర్పు నేర్పుతో కుటుంబాన్ని నడిపే దాంట్లో మహిళకు ఉన్నటువంటి ప్రముఖ స్థానం చాలా గొప్పది. ఈ సందర్భంగా మహిళలందరూ కూడా పేరు పేరున మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఈరోజు మహిళల పక్క మహిళలు రిజర్వేషన్ కల్పించడంలో కానీ, ఈరోజు మహిళలను హక్కును చేర్చుకోవడంలో కానీ, ఈ రాష్ట్రంలో ఏదన్నా ఒక పథకం వచ్చిందంటే మహిళల పేరు మీద తీసుకొచ్చినటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. మహిళలకి గ్యాస్ కనెక్షన్లు ఇచ్చినా, భూములకి పట్టాలు ఇచ్చినా, ఇళ్ల స్థలాలు ఇచ్చినా మహిళల పేరు మీదే ఉండాలని గుర్తించింది తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా మళ్ళా కూడా రేపు రాబోయే ఎన్నికల్లో జరిగేటటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే మహిళా తల్లులు ఎక్కడైతే గ్యాస్ కనెక్షన్ రేట్లు పెరిగిపోయి మళ్ళా వంట వండే దాంట్లో ఇబ్బందులు పడుతున్నారో వారిని హక్కును చేర్చుకోవాలి, వారిని ఆదరించాలి, వారి ఇబ్బందులు గుర్తించి ప్రతి సంవత్సరం కూడా మూడు సిలిండర్లు మళ్ళీ ఉచితంగా ఇచ్చే పథకాన్ని కూడా మహిళలకి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకురాబోతున్నారు. ఏ మహిళలైతే భర్తలతో పాటు సమానంగా ఉపాధి చేస్తున్నారో వాళ్ళు నిరంతరం బస్సులో పోతూ వస్తూ ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళకి రక్షణ కల్పించాలి, వాళ్ళని గమ్యస్థానానికి ఉచితంగా తీసుకుపోవాలన్న ఆలోచనతో ఈరోజు ఎక్కడికి ఏ ఏ స్థానానికైనా బస్సులో పోయినట్లయితే వారికి ఉచితంగా బస్సు టికెట్తో తీసుకుపోయి గమ్యస్థానాన్ని చేర్చే కార్యక్రమాన్ని కూడా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకోబోతున్నారు. అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళ తల్లిదండ్రుల మీద ఆధారపడకుండా పాకెట్ మనీ కోసం వాళ్ళందరికీ కూడా పదిహేను ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇచ్చే పథకాన్ని కూడా ఈరోజు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన వైనాన్ని మీరు ప్రజలందరూ కూడా, ముఖ్యంగా మహిళా తల్లులందరూ కూడా గుర్తుపెట్టుకోండి. మహిళల ఎడల ప్రేమున్నా, మహిళల గౌరవం ఉన్నా, మహిళల రక్షణ కల్పించాలన్నా అది ఒక్క తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమవుతుంది. శ్రీ నారా చంద్రబాబు నాయుడు వల్లే జరుగుతుందని కూడా గుర్తించి అందరూ కూడా రేపు రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని ఆశీర్వదించాలని, తద్వారా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు తీసుకురావాల్సిన అవసరం మనందరిగా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.